అందరికీ నమస్తే అండి. రెవెన్యూ వ్యవస్థనంట మన రాష్ట్రంలో ప్రక్షాళన చేసేస్తారంట. ఏడాదిలో అసలు రెవెన్యూలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించేయాలంట. పాపం మూడు రోజుల నుంచి ఆంధ్రజ్యోతిలో వార్తల మీద వార్తలు రాస్తూనే ఉన్నారు రెవెన్యూ శాఖ మీద. ఈనాడులో కూడా వార్తల మీద వార్తలు రాస్తూనే ఉన్నారు. బహుశా పార్టీలో పెద్దలు ఎవరో ఆంధ్రజ్యోతికి ఈనాడుకి లీకులు ఇచ్చి ఆ మంత్రి గారిని టార్గెట్ చేసి వార్తలు రాయిస్తున్నారేమో అనిపిస్తుంది నన్ను అడిగితే. సాధారణంగా ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఒక శాఖ ఒక డిపార్ట్మెంట్ మీద అంత పర్టికులర్గా టార్గెట్ చేసి వార్తలు రాశారు అంటే పైనుంచి లీకులు వస్తాయి. అంటే వీళ్ళు పార్టీకి అనుకూలమైన పత్రికలే కదా. సో ఆ వార్త ఆ బీట్ చూసేవాడికి ఏదో లీకులు వచ్చి ఉంటాయి ఆ జర్నలిస్ట్కి, ఇలా రాయండి పార్టీ పైనుంచి రాయమన్నారని. బహుశా అది ఒకటోది కావచ్చు, ఒకటో ఆప్షన్ కావచ్చు. లేదా నిజంగానే వీళ్ళకి పాపం విపరీతమైన రెవెన్యూ సమస్యలు తలనొప్పి అయిపోయి ఎక్కువైపోయి ఈ మీడియా దృష్టికి వచ్చి రాసి ఉండొచ్చు. ఏదైనా సరే ఒకటి మాత్రం ప్రాక్టికల్గా మనం జనరలైజ్ చేసి చెప్తాను ఒక ఉదాహరణ. ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే రెవెన్యూలో సమస్యలు ఇప్పుడు కాదు, దశాబ్దాల తరబడి ఉన్నాయి, ఇంకొన్ని దశాబ్దాలైనా ఉంటూనే ఉంటాయి. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక దెందులూరు కాన్స్టిట్యున్సీ ఒక ఉదాహరణ. నేను అక్కడ పనిచేశాను ఇంతకుముందు ఈనాడులో రెండు వేల తొమ్మిది పది ఆ టైంలో పనిచేసినప్పుడు నా కళ్ళెదురుగా ఉన్నది. ఒక ఊర్లో ఒక గ్రామంలో ఎస్సీలకు అసైన్మెంట్ భూమి ఇచ్చారు, ఒక ఐదు ఎకరాలు. ఆ పక్కన మరో వర్గానికి ఒక పదమూడు ఎకరాలు ఉంది. సో ఈ ఐదు ఎకరాలు కూడా నాకు ఇచ్చారా, నేను కొనేసుకుంటాను అంటే ఆయన ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఈ పదమూడు ఎకరాలు నాది ఉంది, నీకు ఐదు ఎకరాలే ఉంది కదా, నువ్వు నాకు అమ్మే, నీకు అది గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది కదా, నీకు ఎంత రేటు కావాలో చెప్పి ఇచ్చేస్తానన్నా. లేదు లేదు నాకు గవర్నమెంట్ ఇచ్చింది నేను చేసుకుంటాను అన్నాడు. అమ్మడానికి ఒప్పుకోలేదు. దాంతో నువ్వు ఎలా చేస్తావో, నువ్వు ఎలా దానిలోకి వెళ్తావో చూస్తాను, ఇది నా దారి, నా పదమూడు ఎకరాల నుంచే నేను ఐదు ఎకరాల్లోకి వెళ్ళాలి అని చెప్పి అతను దారి ఇవ్వలేదు, దారి ఇవ్వట్లేదు. ఎంఆర్ఓకి కంప్లైంట్ పెట్టాడు, సాల్వ్ అవ్వాల. ఆర్డీఓకి కంప్లైంట్ పెట్టాడు, సాల్వ్ అవ్వాల. జిల్లా కలెక్టరేట్లో కంప్లైంట్ పెట్టాడు, సాల్వ్ అవ్వాల. ఇప్పటికీ సాల్వ్ అవ్వదు అవ్వదు. ఎందుకంటే ఈ పదమూడు ఎకరాలు ఆడేమో ఇవ్వనంటున్నాడు. వీళ్ళు బలవంతంగా వచ్చి ఆ రైతుకి చెప్పగలరా, ఏమయ్యా నీ పదమూడు ఎకరాల్లోంచి దారి ఇవ్వు అని? ఎలా ఇస్తాడు? సరే ఇది కాసేపు పక్కన పెడదాం, వేరే రూట్లోంచి దారి ఉంటుంది కదా అని కాసేపు పక్కన పెడదాం. అలాగే ఒక ఇద్దరి మధ్య, ఒక రెండు పొలాల మధ్య సరిహద్దు గొడవ రావచ్చు. ఏదో ఒక్క గజమో రెండు గజాలు పది గజాలు లేదా ఒక సెంటో సరిహద్దు గొడవ రావచ్చు. సరిహద్దు గొడవ వచ్చినప్పుడు ఎవరి వెర్షన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి డాక్యుమెంట్స్ వాళ్ళకు ఉంటాయి. దాన్ని సర్వే చేయాల్సింది ఏడి, సర్వే డిపార్ట్మెంట్ ఏడి. ఆ సర్వేయర్, మండల సర్వేయర్ వెళ్ళి సర్వే చేయాలి, చేసి రిపోర్ట్ ఇవ్వాలి కదా. ఇందులో ఇద్దరిలో ఏ అండ్ బి అనే వ్యక్తి తలపడతారు. ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి వాదన వాళ్ళకు ఉంటుంది. సర్వేయర్ వచ్చి ఇదిగో బి అనేవాడి వెర్షనే కరెక్టు, ఏ అనేవాడి తప్పు, సో బి అనేవాడి భూమి ఏ అనేవాడు ఆక్రమించాడు ఒక అడుగు, కాబట్టి ఇక్కడ వేసుకోండి అని చెప్పి సర్వేయర్ రిపోర్ట్ ఇస్తాడు. అప్పుడు ఏ అనేవాడు ఊరుకోడు కదా, కంప్లైంట్ చేస్తాడు, మీ సర్వేయర్ తప్పు చేశాడు అని. ఆ భూమి అడుగు భూమి వదులుకోవడానికి ఆడు ఎందుకు ఒప్పుకుంటాడు? కంప్లైంట్ చేస్తాడు.
కంప్లైంట్ చేస్తే ఇది రికార్డుల్లోకి వచ్చేస్తుంది. మళ్ళీ సర్వే చేయమంటారు. మళ్ళీ సర్వే చేసినా అదే వస్తుంది. వాడికి ఏముంది అక్కడ కంప్లైంట్ చేసేవాడికి ఏముంది, వాడికి పోయేది ఏముండదు, వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేయడమే. సో అలా ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా అక్కడ న్యాయం జరగదు. ఎందుకు జరగదు? అలా ఉంటుంది. అంటే ఇక్కడ రెవెన్యూ సమస్యలు సాధారణంగా ఆ గ్రామ స్థాయిలో సరిహద్దు తగాదాలు కానీ, రోడ్డు గొడవలు కానీ, భూ రికార్డుల మార్పులు కానీ, ఆన్లైన్లో అడంగల మార్పులు కానీ, మ్యూటేషన్ ల్యాండ్ మ్యూటేషన్ మార్పులు కానీ, రికార్డు కరెక్షన్ కానీ, పాస్బుక్లు పోవడం కానీ, ఇటువంటి అర్జీలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా పట్టా భూమి ఏదో గ్రామ కంఠం భూమిగా రికార్డుల్లో పడిపోద్ది. అది మార్చమంటే ఎంఆర్ఓ విఆర్ఓ మార్చడు. వాళ్ళ ఆర్ఎస్ఆర్ అడంగల్లో గ్రామ కంఠం అనే ఉంటుంది. వీడికి ఎవడో పట్టా భూమిని అమ్మేస్తాడు. అది ఎలా మారుద్ది అంటే ఇవి చాలా సెన్సిటివ్, చాలా క్లిష్టమైన సమస్యలు, ప్రాక్టికల్గా ఉండే సమస్యలు. ఇక్కడ ఏం జరుగుద్దంటే ఒక ఎంఆర్ఓకో లేదా ఒక ఆర్డీఓకో లేదా ఒక కలెక్టర్కో లేదా ఒక మంత్రికో అర్జీ ఇచ్చినప్పుడు అది చుట్టూ తిరిగి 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 అది ఏ గ్రామానికి సంబంధించిన సమస్య ఆ గ్రామ విఆర్ఓ దగ్గరికే వస్తుంది. ఆ విఆర్ఓ దగ్గరికే వస్తుంది. ఆ విఆర్ఓ ఏం చేస్తాడు, ఒరే ఇది నాకు తెలుసు ఎప్పటి నుంచి అని చెప్పి, ఇది నాకు తెలుసండి ఈ సమస్య, ఈడిదే తప్పు, ఈడికి లేదు రికార్డులో లేదు అంటాడు. అంతే, కొట్టేస్తారు. వీడు మళ్ళీ సంవత్సరం తర్వాత ఫిర్యాదు చేసినా మళ్ళీ అక్కడికే వెళ్తుంది, ఆ గ్రామానికి ఆ విఆర్ఓకే వెళ్తుంది. వీడు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా అంతిమంగా వచ్చేది అక్కడికే. వాడు విఆర్ఓకి కంప్లైంట్ చేయని, ఎంఆర్ఓకి చేయని, సీఎంఓకి చేయని, అంతిమంగా దాని మీద రిపోర్ట్ ఇవ్వాల్సింది సీఎంఓకి చేస్తే సీఎంఓ వాళ్ళు జిల్లా జేసీని అడుగుతారు, జేసీఎం ఆర్డీఓని అడుగుతారు, ఆర్డీఓ ఎంఆర్ఓని అడుగుతాడు, ఎంఆర్ఓ విఆర్ఓని అడుగుతాడు. కానీ వీళ్ళు అలా దశల వారీగా రిపోర్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తే గ్రామీణ ప్రాంతాల్లో ఈ భూములకు సంబంధించిన గొడవలన్నీ ఇలాగే ఉంటాయి, సెన్సిటివ్గా ఉంటాయి. రెవెన్యూ వ్యవస్థ అనేది మారదు. సో పట్టాదారు పాస్ పుస్తకాల్లో పేరు కరెక్షను, మ్యూటేషన్ ఇవన్నీ డబ్బులు ఇస్తే పనులు అయిపోతాయి. సర్వే చేయాలన్నా ఏం చేయాలన్నా డబ్బులు ఇస్తే పనులు అవుతాయి, డబ్బులు ఇవ్వకపోతే అవ్వవు. వాళ్ళు తిమ్మిని బమ్మినైనా చేయగలరు. అంటే ఇక్కడ అవినీతి కారణంగా కొన్ని సమస్యలు, అబద్ధాల కారణంగా కొన్ని సమస్యలు, స్టాఫ్ లేని కారణంగా కొన్ని సమస్యలు, సిబ్బంది కొరత కారణంగా, ఇలా రకరకాలుగా ఉంటాయి. నిజంగా రెవెన్యూలో ప్రక్షాళన చేయాలి అంటే ఫస్టు ఈ బ్రిటిష్ కాలం నాటి ఈ అడంగళ్ళు, దస్త్రాలు అన్నీ ఆ ఆ విధానం తీసేయండి. ఒక ఫ్రెష్గా సర్వే చేసి ఎవడి భూమి ఏంటి అనేది కొలతలు కొట్టేసి ఒక ఫెన్సింగ్ వేసేయండి. అలా ఫెన్సింగ్ వేయడమో గోడ కట్టడమో చేసేంత వరకు సరిహద్దు గొడవలు ఆగవు, సర్వేలు చేయాల్సి ఉంటుంది. అలాగే ఫ్రెష్గా రికార్డులు, ఆన్లైన్ రికార్డులన్నీ ఫ్రెష్గా ప్రక్షాళన చేసి ఎవడి రికార్డులు అడిగి ఫ్రెష్గా ఇచ్చేయండి. రెండు వేల ఇరవై ఐదు పలానా తేదీ ఫైనల్ రిపోర్ట్, ఇంకా ఈ భూమి నీదే, నువ్వు ఫ్యూచర్లో వంద సంవత్సరాల తర్వాత అయినా ఇదే రికార్డు ఉంటుందని ఇచ్చేయండి. పాత రికార్డులన్నీ తగలెట్టేయండి.
అది జరగదు. ఇవి ఇప్పుడు నేను చెప్పేవన్నీ జరగని పనులు. పాత రికార్డులు ఎలాగా తగలెడతారు, ఎలా తగలెడతారు, కొత్త రికార్డులు ఎలా తెస్తారు, అది చాలా పెద్ద ప్రాసెస్, సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది. రాష్ట్రంలో ఉన్న కోట్లాది ఎకరాల భూమికి సంబంధించి ఇటువంటి రికార్డులు మార్చాలంటే కదా. సో ఈ రికార్డులు దొరక్క కొన్ని ఉంటాయి, చాలా వరకు రికార్డులు దొరకవు. ఏ సీసీ సీసీఎల్ఏలో ఉంటాయి, అవేమో పాత రికార్డులు ఉంటాయి, వాటిని చూడడానికి టైం ఉండదు. ఇలా చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ ఏదో రాయడం చాలా ఈజీ, ఎవరినో ఒకరిని టార్గెట్ చేయడం ఏదో రాయడం చాలా ఈజీ, కానీ ఆచరణలోకి వచ్చేసరికి, గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసరికి మాత్రం అంత ఈజీ అయితే కాదనమాట. రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన చేయడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఆ సమస్యలు కూడా వస్తూనే ఉంటాయి. మీరు ఎన్ని మీరు ఎక్కడికి వెళ్ళి అర్జీలు తీసుకున్నా ఏ అర్జీ అయినా సరే నైంటీ పర్సెంట్ అర్జీలు రెవెన్యూ రిలేటెడే వస్తాయి. Thank you.